Hi, welcome to writer Yogaksha. నా స్టోరీ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ ఎయిట్. కార్తీక్ చేతికి వెన్న రాయడానికి వచ్చిన కారుణ్య కార్తీక్ పక్కన కూర్చుని నిదానంగా తన చేతిని ఒడిలో పెట్టుకుని వెన్న రాస్తుంది. కారుణ్య చేతి స్పర్శకి కార్తీక్ కళ్ళు తెరిచి, ఎందుకు కారుణ్య ఇక్కడికి వచ్చావు, వెళ్ళు అంటాడు. ఆ మాటకి కారుణ్య కళ్ళలో కన్నీళ్లు కార్తీక్ చేతుల మీద పడతాయి. ఇప్పుడు ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. కారుణ్య తలదించుకుని సారీ అని చెప్తుంది. కార్తీక్ చేతిని వెనక్కి తీసుకుంటే కారుణ్య చేతిని గట్టిగా పట్టుకుని ప్లీజ్ వెన్న రాస్తే నొప్పి తగ్గుతుంది అంటుంది. అక్కడ నొప్పి కంటే నువ్వు అన్న మాటలకి ఇక్కడే ఎక్కువ నొప్పిగా ఉంది అని గుండె మీద చేయి వేసుకుని అంటాడు. ప్లీజ్ అలా మాట్లాడకు, నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా మాట్లాడను అంటుంది. కార్తీక్తో తలదించుకునే మాట్లాడుతుంది, కానీ తల మాత్రం పైకి ఎత్తదు. వెన్న రాసిన తర్వాత భోజనం తీసుకువచ్చాను తిను అంటుంది. నేను తినను, నాకు ఆకలిగా లేదు అని అంటాడు. తినాల్సిందే తప్పదు అని వార్నింగ్తో చెప్తుంది. ప్లేట్ తీసుకుని దగ్గరికి వచ్చిన కారుణ్యను చూసి, ఏమైంది, వచ్చినప్పటి నుంచి ముఖం చూపించకుండా మాట్లాడుతున్నావు ఎందుకు అని అడుగుతాడు. ఏమీ లేదు అని కంగారుగా చెప్తుంది. కార్తీక్ అనుమానంగా కారుణ్య తలపైకి ఎత్తుతాడు. తన చెంపలు రెండు ఎర్రగా కందిపోయి చేతి ముద్రలు కనిపిస్తాయి. ఏమైంది అని పిడికిలి బిగించి గట్టిగా అరుస్తాడు. కారుణ్య కార్తీక్ చేయి పట్టుకుని, కోపం వద్దు కార్తీక్, నన్ను ఎవరూ ఏమీ అనలేదు అని అంటుంది. ఎవరూ ఏమీ చేయకపోతే మరి ఏమైంది అని గట్టిగా అరుస్తాడు. కారుణ్య భయపడిపోతుంది. ఏంటి మాట్లాడవు చెప్పు అని అడుగుతాడు. కారుణ్య భయపడుతూనే, ఎందుకు అంత కోపం, నీ కోపం చూస్తేనే భయం వేస్తుంది, అలా అరుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
నన్ను ఎవరూ ఏమీ అనలేదు కార్తీక్ అని అంటుంది. నీకు భోజనం తీసుకువచ్చాను. నీ చెయ్యి గాయమైందిగా, కలిపేసి స్పూన్ పెట్టిస్తాను, తినేసే తినేసెయ్ అంటుంది కారుణ్య. కార్తీక్ మాత్రం అలా కుదరదు, నువ్వు తినిపిస్తానంటే తింటాను. లేకపోతే ప్లేట్ తీసుకుని వెళ్ళిపో. నా గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు అంటాడు. ఆ మాటలకి కారుణ్యకి కోపం వచ్చి. నాకు అవసరం లేదా? నేను కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు అని అంటుంది. అందుకు కార్తీక్ అవునా, అయితే తినిపించు అంటాడు. కారుణ్య కాదనలేకపోతుంది. అన్నం ముద్దలు కలిపి కార్తీక్ నోటికి అందిస్తుంది. కార్తీక్ అన్నం ముద్దని నోటికి అందుకుని కారుణ్య కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. కారుణ్య కార్తీక్తో సారీ, అంతా నా వల్లే జరిగింది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ప్లీజ్ ఏడవకు, ఎన్నిసార్లు చెప్పాలి ప్రతి విషయానికి ఏడవకూడదని అంటాడు. కార్తీక్ నేను ప్రతి విషయానికి ఏడవట్లేదు. నువ్వు చేసిన పనికి ఏడుస్తున్నాను. మళ్ళీ నిన్ను చూసే వరకు మనసు మనసులో లేదు. ఇంకెప్పుడు అలా చెయ్యకు అని కారుణ్య అంటుంది. నా గురించి ఎందుకు నువ్వు ఏడవడం? బాధ పెట్టింది నువ్వే, ఏడుస్తుంది నువ్వే అని కార్తీక్ అంటాడు. చూడు కార్తీక్, ఇప్పటి వరకు మా అమ్మ తప్ప నా గురించి ఎవరూ ఆలోచించలేదు. నా గురించి ఎవరూ బాధపడలేదు. నీ ప్రేమకి నేను బానిసని అయిపోతున్నాను. నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను. అది నేను తట్టుకోలేను. అందుకే నాకు దూరంగా ఉండమని నిన్ను బాధ పెట్టేలా మాట్లాడాను. నా వల్ల నీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను. మా నాన్న మంచివాడు కాదు. నన్ను ప్రేమిస్తున్నావని తెలిస్తే నిన్ను చంపేస్తాడు అని అంటుంది.
మీ నాన్న నన్ను చంపడం కాదు, నా చేతిలోనే మీ నాన్నకు మూడుతుంది. త్వరలోనే వాడి నరకం నుంచి నిన్ను తప్పిస్తాను. భయపడకు, నిన్ను వదలను, అర్థమయ్యిందా? మీ నాన్న గురించి అస్సలు భయపడకు. నా భార్య స్థానం నీదే. నీకు తప్ప ఇంకెవరికి ఆ స్థానాన్ని ఇవ్వను. నీ గతం గురించి నాకు తెలియదు. నీకు చెప్పాలనిపించినప్పుడు చెప్పు. నిన్ను నీ గతం చెప్పమని ఇబ్బంది పెట్టను అని కార్తీక్ అంటాడు. ఆ మాటలకి మా అమ్మ కోమాలో ఉంది కార్తీక్ అని కారుణ్య అంటుంది. అంతే, కార్తీక్ ఆశ్చర్యపోతాడు. మీ అమ్మ కోమాలో ఉందా? ఏమైంది? అసలు మీ అమ్మ ఎవరు? ఇప్పుడు ఎక్కడ ఉంది అని కార్తీక్ అడుగుతాడు. మా అమ్మ పేరు సావిత్రి. చాలా హుందాగా అందంగా ఉంటుంది. నాకు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు అమ్మ కోమాలోకి వెళ్ళిపోయింది. నాన్న పిన్నిని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా మా అమ్మమ్మ ఆస్తి. మా అమ్మమ్మ చనిపోయే ముందు తన ఆస్తి మొత్తం తన మనవరాలు సంతానానికి చెందేలా రాసింది. మా పిన్ని వాళ్ళ తమ్ముడు హేమంత్తో నా పెళ్లి జరిపించాలని చూస్తుంది. రోజు పెళ్ళికి ఒప్పుకోమని నరకం చూపిస్తుంది. వాడు తాగుబోతు, అమ్మాయిల పిచ్చి, కాలేజ్లో కూడా చాలామంది అమ్మాయిలతో తిరుగుతాడు. అందుకే వాడిని చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మా అమ్మ కోసమే బ్రతుకుతున్నా, లేదంటే ఎప్పుడో చనిపోయేదాన్ని. ఇప్పటి వరకు ఎలాగో పెళ్ళి నుంచి తప్పించుకున్నాను. ఇంకా ఎలా తప్పించుకోవాలో కూడా తెలియదు. ఎందుకంటే వారంలో వాడితో నా పెళ్ళి అని కారుణ్య అంటుంది. కారుణ్య పెళ్ళి అని తెలిసిన కార్తీక్ ఏమి చేయబోతున్నాడు? కార్తీక్కి కారుణ్య వాళ్ళ నాన్నకి గల శత్రుత్వం ఏమిటి? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.